Pushpa two the rule cinema release అయిన నలభై మూడు రోజులు దాటిన బాక్సాఫీస్ దగ్గర సత్తా చాటుతుంది. గతేడాది డిసెంబర్ ఐదున రిలీజ్ అయిన ఈ మూవీ ఎన్నో బాక్సాఫీస్ రికార్డులను తిరగరాసింది. ఇప్పుడు ఆడియన్స్కు మరింత దగ్గర చేయడానికి మేకర్స్ Pushpa two reload version తీసుకొచ్చారు. ఇవాళ జనవరి పదిహేడు నుంచి ఇరవై నిమిషాల కొత్త వర్షన్ థియేటర్లో ప్రదర్శన కానుంది. అయితే జనవరి పదిహేడున సినీ ప్రేమికులు దినోత్సవం సందర్భంగా ఇరవై నిమిషాల రీలోడ్ వర్షన్తో పాటు టికెట్ ధరలు తగ్గించినట్లు మేకర్స్ తెలిపారు. ఈ ఇరవై నిమిషాల కొత్త కంటెంట్లో జపాన్ ఎపిసోడ్కు సంబంధించిన సీన్స్ హైలైట్ కానున్నాయంట. అయితే పుష్ప టూ మూవీకి నైజాం రిలీజ్ అయిన సింగిల్ స్క్రీన్ థియేటర్లో నూట పన్నెండు రూపాయల టికెట్ ధర కేటాయించారు. మల్టీప్లెక్స్లో థియేటర్లో నూట యాభైగా టికెట్ ధర నిర్ణయించారు. అలాగే ఉత్తర భారతదేశంలో ప్రేక్షకులు పుష్ప టూని కేవలం నూట పన్నెండుతో సినిమా అందుబాటులోకి తీసుకొచ్చారు. ఈ మేరకు మేకర్స్ కొత్త పోస్టర్ రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా రన్ టైం ఇప్పటికే మూడు గంటల పదిహేను నిమిషాలు చాలా ఎక్కువ రన్ టైం అయింది. ఇక దీనికి తోడు ఇరవై నిమిషాల ఫుటేజ్ని జోడించి తీసుకురావడంతో ఒక విధంగా విశేషం అనే చెప్పాలి. ఎందుకంటే సినిమా చూస్తున్న ఆడియన్స్ అల్లు అర్జున్ స్వాగ్కి ఫిదా అవుతున్నారు కాబట్టి ఇప్పటికీ చూస్తున్నారు. దీనికి తోడు ఇప్పుడు కొత్తగా సీన్స్ యాడ్ చేస్తుండడంతో అవేలా ఉండ ఉంటాయని ఆసక్తి నెలకొంది. మరి ఈ కొత్త ఫుటేజ్ ఎలా ఉంటాయి అనేది అంచనాలు క్రియేట్ చేయనుందో చూడాలి.